తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ రిలీజ్ చేశారు. వైసీపీ పంచభూతాలను కూడా సామాన్యులకు దక్కకుండా చేస్తుంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి తాగేందుకు నీళ్లు పట్టుకోవడానికి ఒక ఆవిడ వెళ్తే, ఎస్టీ మహిళ వెళ్తే ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేశారు. ఇలాంటి రాజ్యం ప్రస్తుతం ఉందని చెప్పి ఒక లెటరు రిలీజ్ చేశారు. ఎట్లా చూస్తారు మేడం? నిజంగా అంత హత్యా రాజకీయాలు జరుగుతున్నాయా రాష్ట్రంలో?
సార్, అలాంటి హత్య రాజకీయాలు జరుగుతున్నాయనే అధినాయకుడు మళ్ళీ వైసీపీ వస్తే ఇక అరాచకమే. ఇప్పటి వరకు రాష్ట్రానికి రాజధాని లేదు, ఇక పైన రాష్ట్రమే ఉండదు, రాష్ట్రంలో ప్రజలు బిక్కు బిక్కుమంటూ ప్రాణభయంతో బతకాల్సిందే, భారతదేశానికి స్వతంత్రం వచ్చిందన్న విషయాన్ని మర్చిపోయి మళ్ళీ బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మనం బ్రతికినట్టే అంటూ అధినాయకుడు ఇచ్చే స్టేట్మెంట్లు అండి. ఇందాక వాటర్ ట్యాంకర్ల గురించి చెప్పారు. వాటర్ ట్యాంకర్లు కూడా బ్లూ కలర్ పెయింట్లు వేసుకొని గవర్నమెంట్ వాటర్ ట్యాంకులు సంబంధించింది ఇది ఇళ్లకు వచ్చి ట్రాక్టర్ అవి కూడా బ్లూ కలర్ ట్యాంకులు ఎక్కించుకొని వాళ్ళ జనాలు ఉన్న దగ్గరే ఇవ్వడం. ప్రతిపక్షంగా ఉన్న వ్యక్తులకి రెండు రోజులు అయిందండి నీళ్ళు వచ్చి ఒక బిందె పట్టుకునేదానికి ఏంటమ్మా పట్టుకునేది, వెనక్కి ముందుకి ట్రాక్టర్ తిప్పి తొక్కిచ్చేసిన పరిస్థితి. ఈ ఘటన చూస్తేనండి దళిత వాడల్లో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పరిసర ప్రాంతాల్లో ఒక రకమైన భయాందోళన కలుగుతుంది. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేస్తే మనల్ని చంపేస్తారేమో, వాడు ఓడిపోతే అరాచకం చేస్తాడేమో, గెలిస్తే వాడి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోతాడేమో, వాడి జోలికి మనకెందుకు అనేటటువంటి భయానక ఆందోళన పరిస్థితులు ఈ రోజు లేవనెత్తుతున్నాయండి. ఎందుకంటే మొన్నటి రోజు మీరు చూస్తే హారన్ కొట్టాడని ఆర్టీసీ బస్సు డ్రైవర్ ని యూనిఫామ్ లో ఉండగా, వృత్తి ధర్మంలో ఉండగా, ఆన్ డ్యూటీలో ఉండగా కింద పడి కాళ్లతో కొట్టిన తరుణం మనం చూసాం, కింద పడేసి. అదే రకంగా ఆ వీడియో ఎవరు సోషల్ మీడియాలో పెట్టింది వాళ్ళ వాళ్ళేనండి. అంటే వీడియో తీసే ధైర్యం కూడా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చేయలే. వాడు కొట్టడం, యువతలోడు వీడియో తీయడం, ఇదంతా ఒక ఎత్తండి. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఏరియాలో అనుకుంటా, బహుశా పుంగనూరు పరిసర ప్రాంతాల్లో ఎల్లో కలర్ టీ షర్ట్లు వేసుకొని చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు సైకిల్ మీద కొంతమంది పాదయాత్ర ఏదో చేస్తున్నారు చూడండి. ఆ టైంలో వాళ్ళ చొక్కాలు ఇప్పించి వాళ్ళ అసభ్యమైన బూతులు తిట్టి, ఆ వీడియో కూడా దారుణం అండి. ఆ వీడియో బయటికి రిలీజ్ చేసింది వాళ్ళే. ఏరా మీరు చంద్రబాబుని గెలిపించేస్తారా, నరికేస్తాం బిడ్డ ఒక్కొక్కడిని, జగన్ గారికి మళ్ళీ ఓటైపోతే చెయ్యికి చెయ్యి, కాలుకు కాలు, తలకి తల, మోండానికి మోండే, అంతా దండం మీద ఏలాడ తీసేస్తారండి. సో ఇటువంటి పరిసర ప్రాంతాలు బీహార్లో ఉండేవండి.
బీహార్లో ఒకానొక టైంలో ఒకానొక టైంలో మా సీనియర్ అడ్వకేట్ ఒక కేసు నిమిత్తం వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఆస్తి వివాదాలు జరుగుతున్నాయటండి. జరుగుతున్నప్పుడు ఆయన ఎందుకమ్మా భయపడతారంటే, అమ్మో వీళ్ళు అధికార పార్టీ వ్యక్తులని, ఈసారి మీరు ప్రభుత్వాన్ని ఫామ్ చేయకపోతే అతనే దిగిపోతాడు, మీకు ఈ బాధలు ఉండవంటే, అమ్మో ప్రభుత్వాన్ని ఫామ్ చేయకపోతే ఇంతకు మించి ఉంటదండి అంటే, లేదమ్మా వచ్చే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం స్ట్రాంగ్ గా వీళ్ళని అరెస్ట్ చేస్తుంది అంటే, లేదండి ఎవరి నుంచి ఉంటారో వాళ్ళని కూడా నరికేస్తారు. పోయినసారి ఇక్కడ ఎమ్మెల్యే నామినేషన్ వేసినామని చంపేశారు. ఒక ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచిందండి, గెలిచిన తర్వాత చంపేశారండి. నాయనో అసలు ఇక వాళ్ళు చెప్తుంటే మా లాయర్ గారికే భయం వేసిందండి. ఇప్పుడు నన్నేం చేయమంటారమ్మా, ఈ ఈ కేసుకి సంబంధించి ఎట్లా చేద్దామంటే, లేదండి మేము అధికార పార్టీ వాళ్ళు మా స్థలం ఖరీదు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తామన్నారండి. ఆ ఐదు లక్షలు ఇచ్చినా మూడు లక్షలు ఇచ్చినా మాకు వేరే గత్యంతరం లేదు అంటే, లాయర్ గారు కాగితాలు తీసుకొని కోర్టు దగ్గరికి వెళ్ళకుండా అధికార పార్టీ వాళ్ళ పంచాయతీ దగ్గరికి వెళ్తే, ఏ ఎందుకే నువ్వు లాయర్ దగ్గరికి వెళ్ళావు, నేను చేస్తానని చెప్పాను కదా పంచాయతీలు అని లాయర్ గారు ముందే కాలుతో కొట్టి ఆ కాగితాలు చింపేసి ఐదు లక్షలు ఇస్తానన్న అప్పుడు లాయర్ని తెచ్చావు కాబట్టి నీకు ఇచ్చేది మూడే అంటే, లాయర్ గారు అసలు ఏ మాత్రం మాట్లాడలేక ఆవిడ చెప్పింది, అయ్యా అయ్యా మీరు ఎంత ఇస్తే అంతే చాలా, ఎంత ఇస్తే అంతే చాలయ్యా అంటూ అప్పటికప్పుడు మూడు లక్షలు ఇసిరి కొడితే అది చంకలో పెట్టుకొని లాయర్ గారితో పాటు వచ్చి, పాపం లాయర్ గారు నాకు ఫీజు వద్దేమొద్దమ్మా, ఏంటి తల్లి ఈ అరాచకం అంటే, ఇక్కడ ఇలాగే ఉంటది సార్, మళ్ళీ ఇతనే గెలుస్తాడు, ఇతనే గెలవాలి సార్, ఇతనే గెలవాలి సార్ అన్నారు. అంటే భయంతో మనిషి ఏ పనైనా చేపించేయచ్చండి, దెబ్బకే దెయ్యం వదులుతుందండి. సో ఆ రకంగా కత్తికి కత్తి పంటికి పంటు అనే సిద్ధాంతాలతో ఈ రోజు వాటర్ ట్యాంకుల దగ్గర ఒక మహిళ చనిపోయిన ఉదంతం, అక్కడ ఉండే మహిళలందరినీ కలిచివేసి అమ్మో భయం వేస్తుంది జగన్ గారితో పెట్టుకోవాలంటే, వాళ్ళ చిన్న ఆయనే గుడ్డలు పెట్టి నరికాడు, నువ్వు నేను ఒక లెక్క, రఘురామకృష్ణరాజు గారిని కాళ్ల మీద కుళ్ళ పొడిచించారు, నువ్వు నేను ఒక లెక్క, చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు అరెస్ట్ చేశాడు, నువ్వు నేను ఒక లెక్క. ఈ రోజు ఒంటరిగా వెళ్లే పవన్ కళ్యాణ్ గారే భయపడిపోయి టీడీపీతో వెళ్ళిపోయారు, నువ్వు నేను ఒక లెక్క అంటూ ఒక రకమైన దుష్ప్రచారం బిగించేశారండి. ఈ రోజు అందరూ కలిసి ఒక కట్టు కలిసి కట్టుగా ముందుకొస్తే తప్ప జగన్ గారిని ఎదుర్కోలేమా అంటే ఇప్పుడు కూడా టఫ్ ఫైట్ అండి, అంత ఈక్వల్ ఏం కాదు గెలుపు, టఫ్ ఫైట్. కానీ హండ్రెడ్ పర్సెంట్ గెలుపు జనసేన టీడీపీది, వన్ పర్సెంట్ లో పోతుందండి, వన్ పర్సెంట్ లో పోతుంది.
రజనీ గారు, గ్రామాల్లో ఎవరైతే ప్రతిపక్ష పార్టీల వైపు నిలబడతారో, వీళ్ళు ప్రతిపక్షానికే ఓటేస్తారని వాళ్ళు భావిస్తారో అలాంటి వాళ్ళకి ప్రమాదం పొంచుందని భావించాలా ఇలాంటి ఘటనలు చూస్తే?
అవును సార్, ఎక్కువగా ముందుగా ఒక సర్పంచ్ని చంపేస్తారు సార్. దాని తర్వాత ఎవరైతే నుంచుంటున్నారో వాళ్ళ ఇంట్లో కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ అయిపోతారు సార్. ఒక్కటి డబ్బు ఆఫర్ చేస్తారు, లేకపోతే చంపేస్తారు. ఈ రకంగా భయానక పరిస్థితుల్లో ఏ ఒక్కరు ముందుకు రాని దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేస్తుంది సార్. నిన్నటి రోజు కూడా డిబేట్ లో ఒక ప్యానెల్లో ఉండే మైనారిటీ వ్యక్తి చెప్తున్నారు, అంటే ఆ డిబేట్ అడుగుతున్న వ్యక్తి అడిగారు, సార్ ఈసారి మీ ఓట్లు, మీ ముస్లిం ఓట్లు అన్ని ఎట్టండి, మా ముస్లిం ఓట్లు అన్ని మంచి మంచి పథకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, ఎప్పటికీ మారము అని చెప్తున్నారు. నేను అప్పుడు వెంటనే అడిగాను, సార్ మీరు ముస్లిమ్స్, మీరు ఖురాన్ చదువుతారు, మీరు రంజాన్ పండగప్పుడు మీరు కొత్త బట్టలు కొనుక్కుంటారా, కొత్త బట్టలు అవతల వారికి దానం ఇస్తారా? మీ ఖురాన్ సిద్ధాంతంలో ఏం చెప్పింది? పక్క వారికి సహాయం చేసి తర్వాత నువ్వు ఆశించు అని. ఈ రోజు నాకు పథకం వచ్చింది, చాలిక ఓటేసేస్తా, మరి రాష్ట్ర అభివృద్ధి మీరు ఆలోచించరా సార్? అదేంటి సార్, కనపడని దేవుడికే మీరు దండం పెట్టుకుంటూ ఆయన సిద్ధాంతాల్ని కాపాడుకుంటూ, ఈరోజు చాలా మంది ముస్లిమ్స్ ధూమపానం మద్యపానం చేయరండి. రంజాన్ పండక్కి వాళ్ళు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోకి వెళ్ళి వాళ్ళు బట్టలు కొనుక్కోవడమే కాకుండా ముందుగా ఎన్నో వస్త్రాలు కొని దానం ఇస్తారు, ఎంతో మందికి భోజనాలు పెడతారు. ఇది వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళు అల్లా చెప్పింది వాళ్ళకి ఇది. కానీ ఏంటి ముస్లిమ్స్ మేమందరం జగన్తో వెళ్తున్నాము అంటే పథకాలు ఇస్తే అది ఏ ప్రభుత్వం వచ్చినా మీకు ఇచ్చింది పథకాలు, ఎవరి జేబులో సొమ్ము కాదు. మా నాయకుడు అంటే యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లు తన సొంత డబ్బు ఇచ్చిన తన కష్టార్జితం ఇచ్చాడు, మరి అది ఎవరికి కనపడదు. ఈ రోజు ఎమ్మెల్యే అయిపోయి మన ప్రభుత్వ ఖజానా నుంచి పది రూపాయలు ఇచ్చినా అతను గొప్పవాడు, యోధుడు, సూర్యుడు. నెక్స్ట్ ఆయన తర్వాత ఆయన కొడుకు సీటు, ఆయన కూతురికి సీటు. సో ఈ రకంగా జరుగుతున్న ఉదంతంలో నేను ముస్లిం మైనారిటీస్ అడిగా, మీకు అల్లా చెప్పింది ఏంటి?
ఓకే.
అరాచకంగా పక్క వాళ్ళని చంపబడిన వ్యక్తిని మీరు కాపాడతారా? మీరు ఓటేసి మళ్ళీ గద్దెనెక్కిస్తారా? మీరు బాగుంటే చాలా, పక్కనోడు ఏమైపోయినా పర్లేదమ్మా, రాజధాని చూసారు ఎలా అయిపోయిందమ్మా, బీడు పడిపోయింది తల్లి, పోలవరం మధ్యలో అయిపోయిందమ్మా, భవిష్యత్తు లేక భవిత లేక నిరుద్యోగులు అల్లాడిపోతున్నారమ్మా, మీ ఖురాన్ని మీరు గౌరవించండి అమ్మా అంటే చాలా మంది ముస్లిం ఆడబిడ్డలు మగవాళ్ళు కన్నీటి పర్యంతమై కరెక్ట్ చెప్పారండి, అల్లా చెప్పినట్టుగా మేము పక్కవాడి సహాయం కోసమే పనిచేస్తాము, ఈ పథకాలు ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం ఉన్నా మాకు ఇవ్వాల్సిందే, అల్లా చెప్పింది అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని. నువ్వు తినడమే తినవడ తినడమే కాదు పక్కవాడికి దానం చేశాక మాత్రమే తిను, అప్పుడు మాత్రమే నీకు అర్హత వస్తుంది, తినే అర్హత. నువ్వు పక్కవాడికి ఏదైనా దానం ఇచ్చాకే నువ్వు తినాలి అన్నారు. వలీ గారు మీరు కూడా ముస్లిమ్స్, మీకు కూడా తెలుసు కదా కొన్ని కొన్ని సిద్ధాంతాలు.
అవును అవును అవును.
ఈ రకంగా జరుగుతున్న ఉదంతంలో ప్రతి ఒక్కరిని డైవర్ట్ చేయాలండి. అదే రకంగా క్రిస్టియన్స్ ఈ రోజు జీసస్ తను బాధపడుతుంటే నా గురించి బాధపడకండి, నా చుట్టుపక్కల వాళ్ళ గురించి ఆలోచించండి, మీ గురించి మీ బిడ్డల గురించి ఆలోచించండి అన్నారు. కానీ ప్రతి ఒక్కరు ఎవరి గురించి వాళ్ళకే నాకు పథకాలు వస్తున్నాయి, నాకు పథకాలు, అరే పథకాలు ఏ ప్రభుత్వం ఉన్నా ఇస్తుంది. మీరు ఈ రోజు రాష్ట్రం కోసం ఒక త్యాగం చేస్తున్నారు, ఒక యుద్ధం చేస్తున్నారు, అది కూడా కత్తితో కాదండి, ఓటుతో. ఒక్క ఓటేస్తే మళ్ళీ అమరావతి పూర్వ వైభోగం సంతరించుకుంటుందండి. ఒక్క ఓటేస్తే మళ్ళీ పోలవరం గేట్లు దాటి నీరు నీరు తెరలై పడుతుందండి. ఒక్క ఓటేస్తే నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యి భవిష్యత్తు గ్యారంటీ వస్తుంది. మీ ఒక్క ఓటుని నాకు పథకం వస్తుంది, జగన్ గారు నాకు మంచి చేస్తున్నారంటే అడ్డంగా నరికేసి డోర్ డెలివరీ చేసినటువంటి దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని చంపిన అనంతబాబుని పక్కన తిప్పుకుంటున్నారే. కష్టపడి దళితుడైన సుధాకర్ డాక్టర్ దాకా చదివి ఈరోజు మాస్కులు, మాస్క్ ఏముందిలే పది రూపాయలు ఇరవై రూపాయలు కాదండి, అప్పట్లో ఎన్ నైన్టీ ఫైవ్ మాస్కులు ఉండేది, అవి చాలా ఖరీదట, మూడు వందల యాభై రూపాయలు ఉంటాయట అప్పట్లో.
అవి ఎక్కువ ఎక్కువ వాడాలట, ఒకసారి వాడింది మళ్ళీ వాడకూడదట. ముందు వాళ్ళు బ్రతికుంటే కదా మిగతా వాళ్ళకి ప్రాణం పోసేది. మేము డాక్టర్లు ఎన్ నైన్టీ ఫైవ్ my మాస్క్లు ఇవ్వకపోతే మేము పని చెయ్యం, మాకు ఇవ్వండి అంటే అతన్ని క్వశ్చన్ చేసిన వాడిని పిచ్చి వాడిని చేసేసారు. ఈరోజు ఎంతమంది చనిపోతున్నారండి. ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించి నిజాయితీ గల ఒక వ్యక్తి, ఏ రోజు రూపాయి సంపాదించుకున్న వ్యక్తి, ఏ రోజు ఒక పదవిని ఆశించిన వ్యక్తి, ఏ రోజు రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం తన సొంత డబ్బుని పార్టీకి పెట్టినటువంటి వ్యక్తి ఈ రోజు మీకోసం టీడీపీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు.
Okay
మీ అభివృద్ధి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని ఎన్ని మాటలో పడి మీకోసం ముందుకు వస్తున్నారు రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం.
okay
ఈ రోజు రాజకీయ దురంధరుడైనటువంటి చంద్రబాబు గారు డెబ్బై ఐదు సంవత్సరాల్లో యాభై రెండు యాభై మూడు రోజులు జైల్లో ఉంది మీకోసం, మీ భవిష్యత్తు కోసం. ఆ కుటుంబం మొత్తం నడి రోడ్డు మీద వచ్చి పనిచేస్తుంది రాష్ట్ర భవిష్యత్తు కోసం, నందమూరి వారి ఆదర్శాల కోసం. వీళ్ళిద్దరూ కలిసి చేసే ప్రయాణాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలి. అది మీకోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, నా కోసం కాదు, మీ బిడ్డల కోసం, మీ భవిష్యత్తు కోసం ఏడవండి అన్నటువంటి జీసస్ మాటలు తెలియట్లేదండి. పది మందికి సాయం చేశాకే తినండి అన్న అల్లా మాటలు తెలియట్లేదండి. ఈ రోజు ఎన్ని కష్టాలు పడ్డాడో మా రాముడు మాకు తెలుసండి. ఈ రోజు రాముడిని మించిన వాడు మా పవన్ కళ్యాణ్ అయిపోయాడండి. ఎన్ని మాటలు పడుతున్నాడో భగవంతుడు సాక్షిగా మాకు కన్నీటి పర్యంతం అయిపోతుందండి. అన్నిటినీ దిగమింగింది, రాష్ట్ర రాజకీయ భవిష్యత్తుని పణంగా పెట్టింది కేవలం రాష్ట్ర భవిష్యత్తు కోసం. సో అటువంటి వ్యక్తుల వెనకాలే రాష్ట్ర ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నానండి.
yeah okay yeah thank you very much Rajini గారు.
నమస్తే.